విద్యార్థుల జీవితాల్లో సంతోషం, బాధ, కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు అన్ని ఉండాలని, అప్పుడే వారు ఉన్నతంగా ఎదుగుతారని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య పేర్కొన్నారు. చేబ్రోలు మండలం vadlamudi విజ్ఞాన్స్ లారా ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం నుంచి బీటెక్ మొదటి సంవత్సరం తరగతుల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరయ్యారు. విద్యార్థుల్లో చదువు, అభివృద్ధి అనేది సంతోషంగా జరగాల్సిన ప్రక్రియ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఐడియాథాన్, హ్యాక్థాన్, కోడింగ్ కంటెంట్స్ తో అత్యాధునిక ప్రతిభ కనపరిచిన ఇరవై ఆరు మంది విద్యార్థులకి సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది. కార్యక్రమంలో విజ్ఞాన్స్ విద్యా సంస్థల సమన్వయకర్త Gudumella Srikurmanath, Vignan's Lara principal doctor K Phanindra Kumar, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.